ఉనికిలో నేనొక చీమను, ఉనికిలో నేనొక చీమను. మానవతా పరిమళాలు అలుముకున్న మట్టి పుట్ట నా దేశం. మానవతా పరిమళాలు అలుముకున్న మట్టి పుట్ట నా దేశం. నా తోటి వారితో గుంపు కట్టడం నా జాతి జీవలక్షణం. నా తోటి వారితో గుంపు కట్టడం నా జాతి జీవలక్షణం. నేలవారు జీవులుగా మేం బతుకుతున్నా మా గుండెల తడికి మీరు మరేదో రంగులు వాసనలు అద్దుతున్న వైనం మాకు తెలిసిపోయింది. మీరేవో రంగులు ఏవో వాసనలు అద్దుతున్న వైనం మాకు తెలిసిపోయింది. ఇంకా మౌనం వహించడం ఎలా? ఇంకా మౌనం వహించడం ఎలా? బతుకులో చితికిపోయి కాళ్ళు చేతులు చతికిల పడిపోయినట్టున్నా, చచ్చుబడిపోయినట్లున్నా సలసల కాగే మా రక్తం మాత్రం ఇక సహించదు. సలసల కాగే మా రక్తం మాత్రం ఇక సహించదు. మాలోని మట్టి వాసన కవితల లావాలా ఎగిసిపడుతుంది. మాలోని మట్టి వాసన కవితల లావాలా నేడు ఎగిసిపడుతుంది. నా దేశం చలిచీమల పుట్ట మీద కవితలు పతాకల్లా నిలబడతాయి. కవితలు పతాకల్లా నిలబడతాయి. నా దేశం నుదుట బొట్టు పెడితే అది అందం అని మురిసిపోయాం. నా దేశం నుదుటికి ఒక బొట్టు పెడితే అది అందమని మురిసిపోయాం. కానీ అది ఒక రంగుతో ముడివేస్తున్న బంధమని మాకు తెలిసిపోయింది. నీ రంగేందో కూడా మాకు తెలిసిపోయింది. ఆ రంగును జాతి దేహానికంతా బలవంతంగా రుద్దుతాను అంటే నా సహోదరుల్ని, నా సహజన్ముల్ని, నా దేహానికి కవచంగా అల్లుకున్న నా ప్రేమానుబంధాల్ని వికృతంగాను విడగొట్టి నా జాతి గుండెల్ని పడగొడతానంటే, పగులగొడతానంటే ఎలా ఊరుకుంటా? ఇంకా ఎలా ఊరుకుంటా? నా సామూహిక శక్తి నీకు తప్పకుండా సమాధానం చెప్తుంది. నా సామూహిక శక్తి నీకు తప్పకుండా సమాధానం చెబుతుంది.
శీర్షిక: మనుషుల కోసం మాట్లాడుకుందాం. పక్షులు, జంతువులు, మనుషులు కలిసి జీవించే అడవిలో మానవ మృగాలు అడవి అందాలను కబ్జా చేసి డీబేర్ వజ్రాల కోసం జింకల్ని వేటాడుతున్న సైన్యం. దేశ సంపద బడా వ్యాపారులకు దారాదత్తం చేసి పేదలి ఆకలి కడుపుల బాంబుల మోత మోగిస్తున్న పాలకులు. పచ్చటి ప్రకృతి ఒడిలో రక్తపు మరకలు పూయిస్తున్నారు.
ఇప్పుడు మైదానంలో గుట్టు చప్పుడు కాకుండా సైనైడ్ ద్రావకం తాగుతున్న వారి కోసం మాట్లాడుకుందాం. ఇప్పుడు మైదానంలో గుట్టు చప్పుడు కాకుండా సైనైడ్ ద్రావకం తాగుతున్న వారి కోసం మాట్లాడుకుందాం. మణిపూర్లో జరిగిన మారణ హోమం గురించి మాట్లాడుకుందాం. జంతువుల కోసం, ప్రకృతిని కాపాడుకోవడానికి మాట్లాడుకుందాం. మాట్లాడుకుందాం. ఆదివాసీ మనుషుల కోసం మాట్లాడుకుందాం. వాళ్లకు రక్షణగా 4 అక్షరాలను అండగా రాసి మాట్లాడుకుందాం. మాట్లాడుకుందాం.
అతను అధికార దాహంలో చీకటి ఎత్తుగడలు పన్నుతూనే ఉన్నాడు. అతను మనల్ని మత్తులో ముంచి మత్తులోంచి సంచరించే నిశాచరులుగా మారుస్తూనే ఉన్నాడు. మనుషులను విడగొడుతూ పడగొడుతూ మనసులను విషఊబిలో ముంచి తీస్తూ తాను ఒక నిమిత్త మాత్ర తెరవెనుక కపట సూత్రధారిగా మన ముందు నిలబడే ఉన్నాడు. ఒక దేశంగా, ఒక దేహంగా, ఒకే ఆత్మగా విహంగ వీక్షణం చేస్తున్న శాంతి కపోతాలను వెంటాడి వేటాడి రక్త వర్షాలను కురిపించడానికి చూస్తున్నాడు. గతమనే సమాధుల నుండి శవాల అస్థి పంజరాలతో తానొక విద్వేష చరిత్ర లిఖితం చేస్తూనే ఉన్నాడు. మనం పవిత్రమనుకునే మందిరాలు, చర్చీలు, మసీదులు అతని కుట్ర కుయుక్తుల్లో చదరంగాలు. కొందరికి ఆయన పాత్ర నిజమనే భ్రాంతి, కొందరికి అతని పాత్ర అబద్ధమనే దిగ్భ్రాంతి. అతడు ఇంకా ఎత్తుగడల వ్యూహంలో మారువేషంలో సంచరిస్తూనే ఉన్నాడు. మనం ఇంకా ఉలిక్కిపడి లేవకపోతే, చలనరహితంగా శూన్యమైపోతే మనం మనలా మిగిలిపోలేం.